Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Gani internet. ఇందిరమ్మ ఇండ్లకి మొబైల్ యాప్ సిద్ధమైంది. నిన్ననే ఇది రిలీజ్ చేశారు Cm revanth reddy గారు. మనకి రేపటి నుంచి అనేది సర్వే అనేది నడుస్తుందంట. మొబైల్ ద్వారా, మొబైల్ యాప్ ద్వారా మనకి సర్వే అనేది నడుస్తుంది. మొదటి విడతగా మనకి నియోజకవర్గానికి 3500 ఇళ్ల చొప్పున విడతల వారీగా రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. దీని గురించి ఈ యాప్ ఎలా ఉంటుంది, ఎలా మన సర్వేకి ఏమేమి అడుగుతారా అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేయడం ద్వారా ఒక 10 మందికి తెలియపరిచినట్టు అవుతుంది కాబట్టి లైక్ అనేది ఇంపార్టెంట్ అండి. మనం ఏ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నా కానీ మనం ఆన్లైన్ వీడియోస్ చేస్తాము. మనకి యాప్ అనేది ఇలా ఉంటుంది, యాప్ ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. మనం యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత దీంట్లో ఏమేమి సర్వేకి అడుగుతుంది, నెక్స్ట్ ఏదైతే ఎలా ఉంటుంది అనే దాని గురించి చూసుకుందాం. ఈ యాప్ అనేది మనకి సర్వే ద్వారా మన మండల ఆఫీస్ నుంచి మనకి వస్తారు వీళ్ళు. వచ్చిన తర్వాత ఈ యాప్ ఓపెన్ చేసి మన మొబైల్ నెంబర్ కొట్టేసిన తర్వాత మనకి ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ జనరేట్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీకు Ration card ఉందా, మీకు పొలం ఎంత ఉన్నది, మీకు ఆధార్ కార్డు, ఇవన్నీ డీటెయిల్స్ తీసుకుంటారు. ల్యాండ్ ఉంటే ల్యాండ్ ఎంత ల్యాండ్ ఉన్నది, దాన్ని ఎంత ఉన్నది అనేసి కూడా వాళ్ళు చూస్తారు. డాక్యుమెంట్స్ అన్ని వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత అందులో మన వాళ్ళు సర్వే అయిపోయి ఇవన్నీ సర్వే అనేది డేటా అంతా మొత్తం తీసుకున్న తర్వాత మనకు వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మనకి డిసెంబర్ నెలలో కూడా మనకి ఇస్తామనేసి కూడా చెప్తున్నారు వీళ్ళు. ఈ సర్వే అనేది ఈ నెలతో పూర్తి చేస్తారా మరి ఇంకా కొనసాగిస్తారో తెలియదు. ఈ సర్వే అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి ఏదైనా ఉంటే నెక్స్ట్ అప్డేట్లో మేము చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీ దగ్గర అయితే ముందుగల మీ ఇంటి డాక్యుమెంట్స్ ఏమన్నా జిరాక్స్లు ఉంటే జిరాక్స్, ప్లేస్ ఎంత ఉన్నది ల్యాండ్ అనేది, ల్యాండ్కి సంబంధించింది ఉంటే ప్లేస్, మీ ప్లాట్ ప్లేసు ఇవన్నీ చూపించడానికి ఉంటుంది. దానికి Aadhaar card, ration card, next vote card, మన మొబైల్ నెంబరు ఇవన్నీ తీసుకుంటారు. మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి మొబైల్ నెంబర్ అండి. మొబైల్ నెంబర్ కూడా రన్నింగ్ ఉన్న మొబైల్ నెంబర్ ఇచ్చుకోండి. లేదా కొంతమంది దాదాపు చాలా మంది నెంబర్ రాయిస్తారు, ఆ నెంబరు కలుస్తా కలవదో కూడా తెలియదు. రీసెంట్గా చూసింది ఏంటంటే కుటుంబ సర్వే ఫామ్స్లో కూడా కొంతమంది అసలు నెంబర్సే రావలేదు, కొంతమంది నెంబర్స్ ఇవ్వలేదు, కొంతమంది నెంబర్స్ అనేది రాంగ్ రాశారు, 9 నెంబర్ రాశారు, కొంతమంది అసలు నెంబర్ అనేది కరెక్ట్ రాయలేదు. అలాంటి డేటా ఎంటర్ చేసినప్పుడు ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది అయినప్పుడే మీకు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు స్కీమ్ ఏదైనా స్కీమ్లో మీరు ఎలిజిబుల్ అయ్యారు అనుకో, ఆ స్కీమ్కి మీకు కాల్ వస్తుంది. కాల్ రావడానికి ఆ నెంబర్ లేకపోతే ఇంటికి వెరిఫికేషన్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. కాబట్టి మీకు అనేది నెంబర్ అనేది కరెక్ట్, మెయిన్ కరెక్ట్ నెంబర్ ఉంచుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఇలాంటి మళ్ళీ నెక్స్ట్ వీడియో సర్వే అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియో చేద్దాం.